ఒకప్పుడు పాతకాలంలో అమ్మాయి పెళ్లి పందిళ్ళకు వచ్చిందంటే ఎంతసేపు ఉన్నా తల దించుకొని ఉండేది. తలెత్తాలంటే చాలా ఇబ్బంది పడేది. ఇప్పుడు ఈ జనరేషన్లో ఏమైందంటే పెళ్ళి అయిపోయిన మరుక్షణమే ఈ పెళ్లి కొడుకు అబ్బాయి కంటే ముందు అమ్మాయే పాట పెట్టగానే డ్యాన్సులు చేస్తారు. భరత్లో కానీ నీ బుల్లెట్ బండికి వచ్చేస్తామా అన్నట్టు ఈ పాట ఈ పాట చాలా ట్రెండ్ అయిపోయింది. అమ్మాయిలే ఫస్ట్ ఈ పాటకు డ్యాన్సులు చేయడం జరుగుతుంది.
పాతకాలంలో అమ్మాయి లగ్నానికి రావాలంటే కూడా చాలా బాధతో వచ్చేది. చాలా బాధ అంటే సిగ్గుగా, నేను భర్త నేను చూడలేను, ఎట్లా చూడాలి అని తలకాయ ఉంచుకొని లగ్నాలకు వచ్చి కూడా లగ్నాలకు వచ్చి కూడా తలకాయ పైకి తీయాలంటే చాలా సిగ్గుపడేది.
అవును,
ఆ రకంగా ఉండేది. భర్తను చూడనీకి కూడా ఆమె సిగ్గుపడేది. ఆ పాతకాలంలో ఆ రకంగా ఉండేది.
అంటే పెళ్లి కొడుకుని.
పెళ్లి కొడుకుని చూడాలంటే చాలా కష్టంగా, తలకాయ మీదకి ఉంచాలంటే కష్టపడుకుంటా, చాలా బాధపడుకుంటా తలకాయ ఉంచి తలకాయ మీదికి చూడలేకపోయేది.
అవును.
ఆ పాతకాలం పద్ధతి అది. ఇప్పుడు అట్లా కాదు. అప్పుడు పెళ్ళైన తర్వాత పెద్దలు నిర్ణయించిన ప్రకారమే జరిగేది ఏ కార్యక్రమం అయినా. ఇప్పుడు అట్లా కాదు. లగ్నం అయిందంటే లగ్నంలో డ్యాన్సులు చేస్తారు.
అవును.
ఒకటి డీజే పెడుతారు. ఆ డీజే పెట్టి బా ఆ పెళ్లి పిల్ల కంటే ముందే పెళ్లి పిల్ల డ్యాన్సులు చేస్తారు. ఇక డిన్నర్ అని పెడతారు. డిన్నర్లో ఆ పెళ్లి పిల్లది ఎక్కువ ఉంటుంది. పెళ్లి పిల్లాడు చేయలేకపోతుంది డ్యాన్స్. పెళ్లి పిల్ల ముందు ముందు డ్యాన్స్ చేస్తుంది. చేసి మళ్ళీ తెల్లారే వాళ్ళు వీళ్ళు అనుకుంటే ఎప్పుడు బుల్లెట్ బండి ఎక్కుదామా, బుల్లెట్ బండి ఎక్కుదామా, బుల్లెట్ సాంగ్స్ ఒకటి బుల్లెట్ సాంగ్స్ దొరికింది ఇప్పుడు. ఏమనంటే ఇక బుల్లెట్ సాంగ్స్ మీదనే చేయాలి. పిల్లానికి చేయరాదు, పిల్ల మాత్రం ముందు ముందు చేస్తుంది. ఇప్పుడు ఈ పరిస్థితి అట్లుంది.
అవును.
పెళ్ళి అయిందంటే తల్లిదండ్రులు మర్చిపోతున్నారు, హనీమూన్ ఒదికిపోతారు, ఎంజాయ్ చేయాలి.
ఫస్ట్ ఎంజాయ్ ఎంజాయ్ ఫస్ట్.
తిరుపతి పోదామా, శ్రీరంగం పోదామా, హనీమూన్ పోదామా, ఎక్కడ పోదాం అంతే. కానీ కష్టపడి పెంచిన తల్లిదండ్రులు వాళ్ళు మనకు లగ్నం చేసారు, వాళ్ళని చూసుకుందాం అనే సమస్య లేదు. మన ఇద్దరం ఎక్కడ పోదాం పోదాం పో ముందైతే అని ఆ రకంగా ఉంది ఇప్పటి పరిస్థితి.
అమ్మాయి ఒప్పందాలు జరిగేటప్పుడు తల్లిని పిల్లని పట్టుకొని బాగా ఏడ్చేది అనమాట. ఇప్పుడు ఆ ఏడుపులు అవన్నీ ఏం లేవు.
అది కూడా ఉంది. ఇప్పుడు చెప్పాలంటే అప్పుడు అమ్మాయిని జాదోలుతుంటే అమ్మాయి తల్లిదండ్రులు పట్టుకొని దుఃఖం ఆపలేకపోయేది, దుఃఖం ఆపలేకపోయేది.
ఎక్కువ ఆగలేకపోయేది.
తల్లిదండ్రి ఏడుస్తుంటే ఇక్కడ చుట్టా బంధువులు కూడా వాళ్ళు కూడా దుఃఖపడేది, అన్నదమ్ములు కూడా ఆడపిల్ల కాళ్ళ మీద వాళ్ళు ఏడ్చేది. ఆ రకంగా ఉండే.
అవును.
ఆడపిల్ల అత్తగారింటికి పోవాలంటే ఎక్కడో పోయినట్టు, నేను ఎక్కడ పోతున్నాను మా అమ్మ నాన్న విడిచిపెట్టి అని చెప్పి ఆ రకంగా ఆ బాధతోటి పోయేదాన్ని.
అవును.
ఇప్పుడు ఎప్పుడు పెళ్ళి అయితే ఎప్పుడు పోదామన్నది, ఎప్పుడు పెళ్ళి అయితే ఎప్పుడు బుల్లెట్ ఎక్కాలి, ఎప్పుడు పెళ్ళి అయితే ఎప్పుడు కారు ఎక్కాలని ఇప్పటి పరిస్థితుల. ఆ రకంగా అప్పుడు తల్లిదండ్రులకి ఇచ్చిన గౌరవం ఇప్పుడు ఇస్తలేరు.
అవును.
ఏ రకంగా ఎప్పుడు ఆ పెళ్ళి అవుతుంది, ఎప్పుడు పోదాం. కానీ అవన్నీ కూడా మర్చి తల్లిదండ్రులు కూడా ఒక అందుకు ఆలోచించి మిమ్- మిమ్మలను కానీ సాది ఎంతో కష్టపడి మిమ్మల్ని పెంచి పెద్ద చేసి చదివించి పెళ్లి చేసినటువంటి తల్లిదండ్రులు కూడా మీరు అందరూ మరవద్దు. ఎప్పటికి కూడా తల్లిదండ్రులు మరవకుండా తల్లిదండ్రుని గురువులుగా దైవ దైవ పూజ్యులుగా పూజించి తర్వాత గురువును దైవంగా భావించి మంచి మార్గంలో పోతారని చెప్పి మనం చేస్తాం.